మనల్ని వీడి కరోనా వెళ్ళిపోయినా కరోనా అనేది ఒక మహమ్మారి. ప్రజల్ని ఎంతో పీడించి ఎన్నో నష్టాలకి గురి చేసింది. గత 4 ఏండ్లలో కరోనా మహమ్మారి ప్రపంచ దేశాలను ఎంతలా కుదిపేసిందో ఆ విషాదం అందరికీ తెలిసిందే. ఇంతటి గొప్ప ఉపద్రవం నుండి లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. కొన్ని కోట్ల మంది రోడ్డున పడిపోయారు. వ్యాపారాలన్నీ అట్టడుగు స్థాయికి చేరాయి. అయితే కరోనా వెళ్ళిపోయింది, ఇక హాయిగా బ్రతకొచ్చు, ఉన్న వ్యాపారాలను పైకెత్తచ్చు అంటూ ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న ప్రజానీకానికి అనుకోని విషాదం వెంటాడుతున్నట్లుగా
ఈ కరోనా మహమ్మారి మళ్ళీ వస్తే మీకు పోరాడే శక్తి ఉందా?
ఇప్పుడు మరోసారి కరోనా మహమ్మారి అలజడి రేపుతోంది.
ఎన్నో నష్టాలు తెచ్చి, ఎన్నో కష్టాలు తెచ్చిపెట్టిన ఈ కరోనాను అందరం కలిసికట్టుగా ఎదుర్కోవాలి.
మే నెల 5 నుంచి 11 తేదీల మధ్యలో కొత్తగా 25,900 కేసులు వెలుగులోకి వచ్చాయి. ఇదంతా ఎక్కడని అనుకుంటున్నారా? సింగపూర్ దేశంలో. ఈ మధ్య కాలంలో భారీ కేసులు నమోదయ్యాయి. కేవలం వారం రోజులలో అంటే మే 5 నుండి 11 తేదీల మధ్యలో 25,900 కేసులు వెలుగులోకి వచ్చాయి. అయితే ఆ దేశంలో మాస్కులు తప్పనిసరిగా వేయాలంటూ ఆ దేశ ఆరోగ్య మంత్రి ఓంగే కుంగ్ సూచించారు. కరోనా వైరస్ నిరంతరం ఆ దేశం ప్రజలను వెంటాడుతూ ప్రస్తుతం ప్రజలను కుదిపేస్తుంది. మే 5కు ముందు వారం నమోదైన కేసులు 13,700 కోవిడ్ కేసులు నమోదయ్యాయి. 19 కేసులతో పోలిస్తే ఇది 90% పెరుగుదల అని సింగపూర్ ఆరోగ్య శాఖ తెలిపింది. ఆసుపత్రిలో చేరిన వారి సంఖ్య రోజురోజుకి సగటున 181 నుండి 250కు పెరిగిందని వెల్లడించింది. హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్ యూనిట్స్లో చేరిన వారి సంఖ్య కూడా క్రమంగా పెరుగుతుంది. ఎమర్జెన్సీ ఆసుపత్రి పడకలు నిర్వహించాల్సిన అత్యవసర పరిస్థితి కూడా వస్తుంది. సింగపూర్ ఇలా తయారైంది ఏమిటి అనిపించేలా ఈ మధ్య కాలంలో సింగపూర్ అయితే ఇలా మారిపోయింది.
మనమందరము ఇప్పుడే జాగ్రత్తగా ఉంటే కరోనాను ఈజీగా ఎదుర్కోవచ్చు. మనం జాగ్రత్తగా ఉండగలం. ప్రతి ఒక్కరూ మాస్కులు పెట్టుకోండి. మాస్కులు పెట్టుకున్నప్పుడే కరోనాపై మన విజయానికి తొలి మెట్టు మనం ఎక్కినట్టు.
కోవిడ్ వ్యాక్సిన్ తీసుకోవాలని, తీవ్రమైన వ్యాధి బారిన పడే ప్రమాదం ఉన్న వ్యక్తులు అదనపు మోతాదులో తీసుకోవాలని ఆరోగ్య మంత్రి ఓంగ్ ఆ దేశ ప్రజలను విన్నవిస్తున్నారు. కేసుల సంఖ్య రెట్టింపు అయిన తర్వాత సింగపూర్లో వ్యవస్థ నిర్వహణ 500 మంది రోగులు ఉంటారని ఓంగ్ అన్నారు. అక్కడి పరిస్థితి కోవిడ్తో అతలాకుతలమైపోతుందని తెలుస్తుంది. ఈరోజు సింగపూర్లో, మరి రేపు ఇక్కడికి రాదని, మన దగ్గరికి రాదని గ్యారంటీ లేదు. అయితే మనం ఏం చేయాలి? పలు జాగ్రత్త చర్యలు చేపట్టాలి. మాస్క్ వేసుకోవడం, గుంపులు గుంపులుగా ఉన్న ప్రజల దగ్గరికి వెళ్ళకపోవడం, బయటికి వెళ్ళొచ్చిన తర్వాత చేతులు శానిటైజ్ చేసుకోవడం లాంటివి మళ్ళీ అవలంబించక తప్పదు. ముఖ్యంగా మాస్కులు వేసుకోకుండా బయటికి వెళ్ళకూడదన్నది ఆనవాయితీగా పెట్టుకోవాలి. కోవిడ్ ఫ్లీట్ వేరియంట్ ఎంత ప్రమాదకరమైందంటే దీనిపై పరిశోధనలు చాలా ఉధృత స్థాయిలో జరుగుతున్నాయి. అయితే కోవిడ్ లక్షణాలేంటి? జ్వరం లేదా చలి జ్వరం, నిరంతరం దగ్గుతూ ఉంటారు, గొంతు మంట, తలనొప్పి, ముక్కు కారటం, కండరాల నొప్పి, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, వినికిడి లోపం, అలసట, ఏదైనా రుచి లేదా వాసన ఉండకపోవడం, జీర్ణశక్తి సమస్యలు, కడుపులో నొప్పి, తేలికపాటి అతిసారం, వాంతులు వంటివి అవ్వడం. ఇవే కోవిడ్ కుండే ముఖ్యమైన లక్షణాలు. మరి ఈ కోవిడ్ నుంచి బయటపడాలంటే మనం ఇప్పటి నుంచే జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అక్కడెక్కడో సింగపూర్లో కనబడిన కరోనా ఇక్కడికి మన దాకా రాదని గ్యారంటీ ఏంటి? వచ్చినా అందరికీ నష్టం చేస్తుంది అని చెప్పడానికి ఆధారాలు చాలా ఉన్నాయి.
ఈరోజు సింగపూర్లో వచ్చింది, రేపు ఇండియాకి రాదని గ్యారంటీ లేదు. ఎందుకంటే సింగపూర్లో మన వాళ్ళు ఎంతో మంది వెళ్ళి నిత్యం వస్తూ ఉంటారు. అయితే ఇప్పటి నుంచే జాగ్రత్తలు తీసుకుంటే ఇంకా చాలా మంచిది. మీ అందరికీ ఈ వీడియోలోని సారాంశం అర్థమైంది అనుకుంటాను. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీరంటే అభిమానించే ఆత్మ బంధువులకు షేర్ చేయండి. వాళ్ళు కూడా అర్థం చేసుకొని జాగ్రత్త పడడానికి అవకాశం ఉంటుంది. Thank you. జై హింద్.